హాయ్ అండి, దొండకాయ పులుసు పెట్టాను నేను. అది ఎలా పెట్టానో చూపిస్తాను అండి. సమ్మర్లో ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది మనకి, ఎప్పుడైనా బాగుంటుంది. కానీ సమ్మర్లో అయితే ఏమి తినబుద్ధి కానప్పుడు నోటికి మంచిగా అనిపిస్తుందండి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే పావు కిలో అన్ని దొండకాయలు తీసుకున్నాను. దొండకాయలు బాగా కడిగి రెండు మూడు సార్లు కడగాలండి దొండకాయలని. నేను ఆల్రెడీ ఒక రెండు సార్లు కడిగి పెట్టుకున్నాను. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిలు తీసుకున్నానండి. పులుసు కాబట్టి పచ్చిమిర్చి చీలికలు చేసుకుని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు ఎక్కువ వేయక్కర్లేదు, పులుసు అంటే ఇలా పులుసు లెక్క వేయక్కర్లేదండి. దొండకాయలు కూడా ఇలా చీలికలు చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. చాలామందికి తెలుసు ఇలా దొండకాయ పులుసు పెట్టుకోవటం, ఎవరికైనా కొందరికి తెలియదు. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి కుక్కర్ తీసుకుని. కుక్కర్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. దొండకాయ తొందరగా ఉడకదు కదా, అందుకని కుక్కర్లో విజిల్ వేయించేసుకుంటే మంచిగా గుజ్జు గుజ్జుగా వచ్చండి కర్రీ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలి నూనె కాగిన తర్వాత. అలాగే కొద్దిగా కరివేపాకు వేసానండి నేను. కరివేపాకుతో కూడా ఈ పులుసు టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు. కొంచెం దానికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అంత పసుపు వేసాను. ఉల్లిపాయలు మగ్గనివ్వాలండి. మూత పెట్టి సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఉల్లిపాయలు మగ్గిపోతాయి. మరి బ్రౌన్ కలర్ అక్కర్లేదండి, పులుసు కాబట్టి ఉల్లిపాయలు కొంచెం మగ్గినట్టు గుజ్జు కింద రావాలి కాబట్టి మగ్గినట్టు ఉంటే చాలు. ఒక హాఫ్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనండి బాగుంటుంది కర్రీ. కొంచెం సేపు మూత పెట్టేసండి. ఈ కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసేయాలి. ఒక స్పూన్ కారం వేసేయండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి స్పూన్ కారం అయితే సరిపోతుంది. చింతపండు ఇలాగా నానిన చింతపండు అండి గుజ్జులాగా మనం మంచిగా చింతపండుని గుజ్జు తయారు చేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి.
ఎప్పుడైనా నీళ్ళు ఎక్కువ పోసేసుకోకూడదండి కూరలో. మనకి ముక్కలు ములిగేటట్టే ముక్కలు ములిగేటట్టు వేసుకుంటేనండి గుజ్జు గుజ్జు కింద కూర బాగుంటుంది. ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు. ఒక పావు లీటరు అని నీళ్ళు పోసాను నేను. ఇలా ములిగేటట్టు సరిపోతుందండి అంతవరకు. ఒక నాలుగు విజిల్స్ అలా వేయించుకోవాలి. తాలింపు చేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లిపాయ రెమ్మలు, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. మంచిగా మళ్ళీ ఇంకా ఉడికించాల్సిన అవసరం లేదు, ఆ వాటరే సరిపోతుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. మంచిగా గుజ్జు కింద ఉడకండి. నాలుగు విజిల్స్ అలా వేస్తే మెత్తగా ఉడికిపోతాయి ముక్కలు. అలా దగ్గరగా ఉంచుకోవాలండి. నీళ్ళ నీళ్ళ కింద పులుసు ఉండకూడదు. మీరు విజిల్ వేయించేటప్పుడు ఒక టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటా కూడా మిక్సీ చేసి వేసుకుంటే ఇష్టమైన వాళ్ళు బాగానే ఉంటుందండి. టమాటా వేసుకున్నా నేనైతే టమాటా వేయను ఎప్పుడును. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. Thank you.